నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని డాక్టర్ వెంకట సుబ్బారెడ్డి హాస్పిటల్ ఆవరణలో అధునాతన సదుపాయాలతో ఏర్పాటు చేసిన వైద్య సదుపాయాలను పరిసర గ్రామాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని హాస్పిటల్ ఎండీ డాక్టర్ నరసింహారెడ్డి తెలిపారు. పెద్ద పెద్ద సిటీలకే పరిమితమైన అధునాతన ఆర్థో, డయాబెటిక్, కంటి వ్యాధుల వైద్య సదుపాయాలను, సర్జరీలను ఈ ఆసుపత్రి నందు నిర్వహించడం జరుగుతుందని ఆర్థో వైద్య నిపుణులు డాక్టర్ లక్ష్మీరెడ్డి తెలిపారు. కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ధరలకే అందించడం తమ ఆసుపత్రి ప్రత్యేకత అని ఆయన వివరించారు. ఈ అవకాశాన్ని రోగులు సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ లక్ష్మీరెడ్డి సూచించారు. ఈ కార్యక్రమంలో కంటి వైద్య నిపుణులు doctor Chandrika, diabetic specialist doctor Yashwant Reddy, doctor Hanisha మరియు డాక్టర్ శివనాగేశ్వరమ్మ కూడా పాల్గొన్నారు.
ప్రాంత ప్రజలకు శుభవార్త. మన ఆళ్లగడ్డలో ఎస్ వెంకట సుబ్బారెడ్డి హాస్పిటల్ నందు నూతనంగా bone, eye and trauma care ప్రారంభించడం జరిగింది. ఈ ఎస్ వెంకట సుబ్బారెడ్డి హాస్పిటల్ నందు ప్రత్యేకమైన విభాగాలు ప్రారంభించడం జరిగింది. ఇందులో orthopaedics, doctor T N Lakshmireddy, M S orthopaedics మరియు డాక్టర్ యశ్వంత్ సారెడ్డి, డయాబెటాలజీ, ఎండి అనస్థీషియా మరియు పెయిన్ మెడిసిన్ ప్రత్యేకమైన మరియు ఎస్ చంద్రిక, ఎంఎస్ ఆప్థాల్మాలజీ, కంటి కంటి వ్యాధి నిపుణులు మరియు obstetric and gynaecology, general surgery, general medicine విభాగాలు కూడా ప్రారంభించడం జరిగింది. కావున ఆళ్లగడ్డ మరియు పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరు. మా ఆసుపత్రి ప్రత్యేకత ఏమంటే కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని కేవలం ఆ, ఆ, ఆసుపత్రి ప్రత్యేకత ఏమంటే కార్పొరేట్ వైద్యాన్ని పేద ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తున్నాము. కావున అందరూ ఉపయోగించుకోగలరు.
గత నలభై సంవత్సరాలుగా డాక్టర్ వెంకట సుబ్బారెడ్డి హాస్పిటల్ నందు పేదవారికి అందుబాటులో అన్- సాధారణ సేవలు అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు స్పెషలిస్ట్ సేవలు కార్పొరేట్ స్థాయిలో అందుబాటులోకి తేవాలనే సంకల్పంతో మా హాస్పిటల్ నందు స్త్రీల వైద్యము, కంటి వైద్యము, కీళ్ళు ఎముకలకు సంబంధించిన వైద్యము మరియు డయాబెటాలజీ అంటే షుగర్ వ్యాధికి సంబంధించిన వైద్యము, పెయిన్ మెడిసిన్, అనస్థిషియాలజీ అందుబాటులోకి తెచ్చినాము. కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని కేవలం మన ఆళ్లగడ్డ ప్రజలను దృష్టిలో పెట్టుకొని సాధారణ స్థాయికి వివిధ రకముల స్పెషలిస్ట్ చేత అందుబాటులోకి తేవాలని ఈ ఆసుపత్రిని అప్గ్రేడ్ చేసినాం. ఇందులో general medicine, general surgery, gynaecology, orthopaedics, ophthalmology, anaesthesiology, endocrinology, emergency medicine, diabetology నిరంతరము ఈ సేవలు కొనసాగిస్తున్నారు. ఇందుకు మా హాస్పిటల్ తరఫున సామాన్య ప్రజలను దృష్టిలో పెట్టుకొని అన్ని రకాల వైద్య సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో తెచ్చినాం. Emergency medicine ఇంకా అత్యాధునిక లామినార్ ఓటీని నిర్మించడం జరిగింది. ప్రత్యేకమైన డయాగ్నోస్టిక్ సెంటర్ను కూడా ఇక్కడ మేము ఏర్పాటు చేసినాము. ఇక్కడ ఎక్స్రే సర్వీసులు, ల్యాబ్ సర్వీసులు మరియు అత్యాధునిక లామినార్ ఓటీ ఉంది, అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉంది, ఎక్స్రే ఉంది, ల్యాబొరేటరీ సౌకర్యం ఉంది. ప్రజలకు సరసమైన ధరలకి ఇక్కడ మేము అన్ని రకాల సేవలు అందిస్తున్నాం. అన్ని రకాల సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాయి.